హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు కథ తెలివైన పనోడు. తడుకుపేట నుంచి వ్యాపార నిమిత్తం రేణిగుంటకు వచ్చి స్థిరపడ్డాడు సీతారామయ్య. వ్యాపారంలో బాగా అభివృద్ధి చెంది జమీందారయ్యాడు. ఆయనను అందరూ తడుకుపేట జమీందార్ అని పిలిచేవారు. జమీందారుకు సొంత ఊరిపైన అభిమానం ఎక్కువ. తనకు పనివారు కావాలనుకుంటే తడుకుపేట గ్రామ పెద్ద దేవేంద్రుడికి కబురు పెట్టేవాడు. ఆయన మనుషులను పంపితే పరీక్షించి తీసుకోవడమే కాకుండా ఎక్కువ జీతం ఇచ్చేవాడు. జమీందారు దగ్గర పనిచేయడానికి తడుకుపేట పనివాళ్లు సైతం ఉత్సాహం చూపేవారు. ఒకసారి తన తోటకు ఒక పనివాడు కావాలని దేవేంద్రుడికి కబురు పంపాడు జమీందార్. వెంటనే రాముడు, సోముడు అనే ఇద్దరు యువకులను జమీందారు దగ్గరకు పంపించాడు దేవేంద్రుడు. రాముణ్ణి ఉదయాన్నే తోటకు తీసుకెళ్లి భోజన సమయం వరకు పూల చెట్లకు నీరు పోయమని చెప్పి అక్కడే వదిలి వచ్చాడు జమీందార్. తరువాత మరో తోటకు సోముణ్ణి తీసుకెళ్లి అక్కడి చెట్లకు నీరు పోయమని చెప్పి వదిలి వచ్చాడు. జమీందార్ చెప్పిన రెండు తోటల్లో ఉన్న బావికి వెదురుబుట్ట కట్టిన తాడు ఉంది. నీరు చేదుతూ ఉంటే బుట్ట పైకి రాకముందే నీళ్లన్నీ కారిపోతున్నాయి. మధ్యలో నీరంతా బావిలోకి కారిపోవడం చూసి ఇక ఈ పని మన వల్ల కాదు అనుకుంటూ బావి పక్కన కూర్చొని విశ్రాంతి తీసుకున్నాడు రాముడు. జమీందారు మధ్యాహ్న భోజన సమయానికి తోటకు వచ్చాడు. బుట్టతో నీళ్లు చేదడం కష్టమనిపించి హాయిగా విశ్రాంతి తీసుకుంటున్న రాముణ్ణి చూశాడు. ఆ తరువాత సోముడి దగ్గరికి వెళ్ళాడు. చొక్కా లేకుండా, తలపై తుండుగుడ్డ లేకుండా పంచెతో పనిచేస్తుండటం చూశాడు. సోముడు తాను వేసుకున్న చొక్కా, తలపైనున్న తుండుగుడ్డను బుట్టలో పెట్టి ఉండటం చూశాడు. బుట్టను బావిలో వదిలి తుండుగుడ్డ నీళ్లన్నీ పీల్చుకున్న తరువాత బుట్టను పైకి లాగడం, అందులో తడిసిన గుడ్డలను మొక్కల దగ్గరికి తీసుకువెళ్లి పిండటం చూశాడు. సోముడి తెలివితేటలు చూసి మంచి జీతంతో పనిలోకి తీసుకున్నాడు జమీందారు. తెలివితేటలతో ఆలోచిస్తే ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం ఉంటుంది. మనకంటూ తెలివితేటలు ఉంటే ఊరి బయట కొండ మీద కూర్చున్నా కూడా మన ఆహారం మనకు దొరుకుతుంది. అదే ఏమీ లేకపోతే ఆ ఊరి నడి ఒడ్డులో ఉన్నా కూడా మనకు ఏమీ రాదు. ఓకే ఫ్రెండ్స్, నా కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watching.